అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఒకేసారి 3 పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను అయితే జమ చేస్తున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది కీలక ప్రకటన. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 3 పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా, ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ పెండింగ్ పథకాల డబ్బులు అయితే జమ అవుతాయని కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏ రైతులకు ఎంత అమౌంట్ అనేది విడుదలవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే మనకు ఎన్నికల కంటే ముందే, ఎన్నికల కోడ్ రాకముందే 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక రైతు భరోసా PM Kisan అని, అలాగే సున్నా వడ్డీ అని, అలాగే ఉచిత పంటల బీమా అంటే ఇన్పుట్ సబ్సిడీ అని ఈ 3 పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ 3 పథకాల ద్వారా విడుదలైనటువంటి డబ్బులు ఎన్నికల కోడ్ వచ్చిన దానివల్ల కొద్ది రోజులు అయితే ఆగిపోవడం జరిగిందండి. తిరిగి మళ్ళీ కూడా రేపటి నుంచి ప్రారంభమవుతుందని, అన్ని పథకాల డబ్బులు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ అవుతుందని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఎన్నికల కమిషన్ కూడా మనకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 3 పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్ర ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.